అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. పరమ పవిత్రమైన ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. సాక్షాత్తు ధర్మరాజు గారు శ్రీకృష్ణ పరమాత్ముని అడిగాడట. ఓ పరమాత్మ, మాఘ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మహిమను చెప్పవలసిందిగా కోరాడట. అందుకు ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణ భగవానుడు, రాజోత్తమ ధర్మరాజా, మాఘ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి అని సుప్రసిద్ధమైనది. ఈ ఏకాదశి వ్రతపాలన ద్వారా సమస్త పాపాలు నశిస్తాయట. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే వివరించాడు ఈ కథను. ఈ ఏకాదశిని పాటించేవాడు ఏనాడూ దయ్యంగా మారడట. రాజా, ముక్తిని ప్రసాదించడంలో, పాపనాశనంలో ఈ ఏకాదశికి మించినది లేదట. దేవతలందరూ దేవేంద్రుని రాజ్యంలో సుఖంగా జీవిస్తున్నారు. అక్కడ నందనవనం పారిజాత పుష్ప సౌరభంతో నిండి ఉండేది. అప్సరసలు అక్కడ స్వేచ్ఛగా విహరించేవారు. ఇంద్రుడు కూడా ఈ అప్సరసలతో కలిసి నందనవనంలో విహరించేవాడు. ఒకసారి ఇంద్రుడు నందనవనంలో ఐదు కోట్ల అప్సరసలతో నృత్యోత్సవాన్ని ఏర్పాటు చేశాడట. చిత్రసేనుడనే గంధర్వుడు తన భార్య మాలినితోనూ కుమార్తెతోనూ పుష్పవనుడితోనూ పుత్రుడు అక్కడికి వచ్చాడు. పుష్పవనుడి పుత్రుడు మలయవానుడు. పుష్పవతి అనే గంధర్వి మలయవానుని సౌందర్యానికి ఆకర్షితురాలైందట. మన్మథ బాణ పీడితుడైన పుష్పవతి మలయవానుని ఆకర్షించడానికి, లోబర్చుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నించింది. ఇంద్రుని ప్రీత్యర్థం మలయవానుడు పుష్పవతి ఇతర అప్సరసలతో కలిసి నృత్యోత్సవంలో నృత్యం చేయడం మొదలుపెట్టారు. కానీ పరస్పర ఆకర్షణ వల్ల మలయవానుడు పుష్పవతి చక్కగా నృత్యం చేయలేకపోయారు. తత్ఫలితంగా నృత్య కార్యక్రమం సజావుగా సాగలేదు. మన్మథ బాణ పీడితులై వారిద్దరూ ఓరచూపులతో ఒకరినొకరు చూచుకోసాగారు. నృత్యగాన కార్యక్రమంలో జరుగుతున్న అవకతవకలను గమనించిన ఇంద్రుడు వారి మానసిక స్థితిని అర్థం చేసుకున్నాడట. కార్యక్రమంలో నిరంతరం కలిగిన అంతరాయానికి అవమానితుడైన ఇంద్రుడు వారిని తీవ్రంగా శపించాడు. మూర్ఖులు, పాపులు అయిన మీరిద్దరూ నా ఆజ్ఞను ఉల్లంఘించిన కారణంగా స్త్రీ పురుష దయ్యాలుగా మారి భూలోకంలో మీ కర్మఫలాన్ని అనుభవించండి అని శపించాడట ఇంద్రుడు. ఆ రీతిగా శపించబడ్డ మలయవానుడు పుష్పవతి పిశాచులుగా మారి హిమాలయ పర్వత గుహలో ఘోరమైన జీవితాన్ని గడపడం మొదలుపెట్టారట. దెయ్యాలుగా మారిన వారికి తీవ్రమైన దుఃఖం, శోకం కలిగాయి. శాప కారణంగా వారికి సుఖం, నిద్ర కొరబడ్డాయి. హిమాలయ ప్రాంతంలోని దట్టమైన అరణ్యాలలో తిరుగుతూ ఒకసారి వారు ఒకచోట కూర్చొని బాధపడసాగారు. అప్పుడు పురుష దయ్యం స్త్రీ దయ్యంతో ఇలా మాట్లాడిందట. ఇంతటి ఘోరమైన పిశాచ రూపాలు రావడానికి మనమెంతటి ఘోరమైన పాపాలు చేశామో కదా అని అందట. తీవ్రమైన దుఃఖంతో ఆ దెయ్యాలు పశ్చాత్తాప సాగరంలో మునిగిపోయాయి. దెయ్యాల రూపాలలో ఉన్న మలయవానుడు, పుష్పవతి ఆ రోజంతా పశ్చాత్తాపడుతూ ఎలాంటి ఆహారం తీసుకోలేదు. అనుకోకుండా ఆ రోజు జయ ఏకాదశి అయింది. ఆకలి దప్పులతో పీడింపబడినప్పటికీ వారు ఏ జీవిని ఆ రోజు చంపలేదు. కందమూలాలు కానీ జలం కానీ వారు తీసుకోలేదు. ఆ రీతిగా ఆ దెయ్యం జంట ఒక అస్వస్థ వృక్షం కింద కూర్చొని ఉండగా సూర్యాస్తమయం అయింది. వణికే చలిలో తీవ్రమైన ఆలోచనలతో వారు రాత్రంతా నిద్ర లేకుండానే గడిపారట. మానసిక కలత వల్ల వారి హృదయాలలో ఇంద్రియ భోగ భావనే కలగలేదు. ఆ విధంగా అనుకోకుండా వారు జయ ఏకాదశి వ్రతాన్ని చేయడం జరిగింది. వ్రతపాలన ప్రభావంగా మర్నాడే వారు దెయ్యాల రూపం నుండి ముక్తిని పొందారట. పుష్పవతి, మలయవానుడు ఇద్దరూ తిరిగి తమ రూపాలను పొంది విమానాలలో స్వర్గలోకానికి వెళ్ళి దేవరాజైన ఇంద్రునికి అభివాదం చేశారు. అది చూచి ఆశ్చర్యపడిన ఇంద్రుడు వారితో, ఎంత అద్భుతం! ఏ పుణ్య ప్రభావం వల్ల మీకు దెయ్యాల రూపం పోయింది అని అడిగారట. ఏ దైవం మీకు నా శాపం నుండి విముక్తిని ప్రసాదించాడు అని అన్నాడట. దానికి సమాధానంగా మలయవానుడు ఇంద్రునితో, దేవదేవుని నిర్హేతుక కరుణ వల్ల, అతనికి పరమప్రియమైన జయ ఏకాదశి వ్రతపాలన వల్ల మేము శాప విముక్తులమయ్యాం. ప్రభూ, కేవలం భక్తి ప్రభావం వలననే మేము దెయ్యాల రూపం నుండి ముక్తులమయ్యామని పూర్ణ విశ్వాసంతో చెబుతున్నాను అని అన్నాడట. ఆ మాటలను విన్న దేవేంద్రుడు మలయవానునితో, ఏకాదశిని పాటించడం ద్వారా విష్ణు పూజను చేసిన కారణంగానే మీరు పవిత్రమయ్యారు. కాబట్టి మీరు నాకు కూడా పూజనీయులు. విష్ణువుని పూజించేవారు నిశ్చయంగా పూజనీయులు, నాకు ఆదరణీయులు అని అన్నాడట. ఆ తరువాత మలయవానుడు, పుష్పవతి స్వర్గంలో సుఖంగా జీవించారట. ఈ ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. జయ ఏకాదశి వ్రత పాలనం బ్రహ్మహత్యా పాతకాన్నైనా హరిహరిస్తుంది. దానం, యజ్ఞం, తీర్థాటనం వల్ల కలిగే పుణ్యం ఈ వ్రతపాలనచే అప్రయత్నంగానే లభిస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసేవాడు వైకుంఠంలో శాశ్వతంగా నివసిస్తాడు. జై శ్రీమన్నారాయణ.